Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Okay, Sri Rama Navami సందర్భంగా శ్రీరామచంద్రుని యొక్క పాట పాడుతున్నాను. నా పేరు నాగేశ్వరరావు, డివైఎస్సి, సింగరేణి కాలేజ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ఓ కారుణ్యధామ కళ్యాణ రామ రావయ్యా, నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. ఓ కారుణ్యధామ కళ్యాణ రామ రావయ్యా, నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. ఒక్కసారి నువ్వు కనపడు తండ్రి చక్కనైన మా బంగారు స్వామి. ఒక్కసారి నువ్వు కనపడు తండ్రి చక్కనైన మా బంగారు స్వామి. కన్నులార నిన్ను చూడాలని ఎన్నెన్నో కలలు కంటిమి తండ్రి. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ఓ కారుణ్యధామ కళ్యాణ రామ రావయ్యా, నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. మల్లెపూల మాలలతోటి మందారాల పూలతోటి, మల్లెపూల మాలలతోటి మందారాల పూలతోటి, పాలు పండ్లు కొబ్బరికాయల పరమాన్నాల పాసంతోటి నీ పూజలు మేము చేసేదమయ్యా ఓ రామా. మా పూజలందుకో సేవలందుకో శ్రీరామా. నీ పూజలు మేము చేసేదమయ్యా ఓ రామా. మా పూజలందుకో సేవలందుకో శ్రీరామా. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ఓ కారుణ్యధామ కళ్యాణ రామ రావయ్యా, నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా.
నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. ఎందరికోను దర్శనమిచ్చి ఏడు కొండల పైన వెలుగుతూ, భారమంతా నాదేనంటూ భద్రాగిరిలో కొలువై ఉంటూ, ఎందరికోను దర్శనమిచ్చి ఏడు కొండల పైన వెలుగుతూ, భారమంతా నాదేనంటూ భద్రాగిరిలో కొలువై ఉంటూ, మేము చేసిన నేరమేమిటి ఓ రామా, నీ పాద దర్శనం మాకు ఇయ్యవా శ్రీరామా. మేము చేసిన నేరమేమిటి ఓ రామా, నీ పాద దర్శనం మాకు ఇయ్యవా శ్రీరామా. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ధన్యమయ్యవో దశరథ రామ, దాసులమయ్యా కోదండ రామ. ఓ కారుణ్యధామ కళ్యాణ రామ రావయ్యా, నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. నీ చల్లని దీవెన మాకు ఇచ్చి పోవయ్యా. జై శ్రీరామ్.